సో ఇదే విధంగా చూసుకున్నట్టయితే మనకి అంటే హిందువులు మాత్రమే ధరించాలా అనేది కూడా చాలా మందికి డౌట్ ఉంది. సో దాని గురించి మీరు ఏం చెప్తారు? ఏ రిలీజన్ అయినా వేసుకోవచ్చా, ఓన్లీ హిందూసా?
మేడం, ప్రాబ్లమ్స్ అనేవి హిందువులకైనా వేరే మతాల వాళ్ళకి లేవా? క్రిస్టియన్స్కి ఉన్నాయి, ముస్లిమ్స్కి ఉన్నాయి. నిన్న నేను వచ్చే ముందు ఒక ముస్లింకి పంపించొచ్చా, ఒక ముస్లింకి పంపించాను. అంతకుముందు క్రిస్టియన్స్కి పంపించాను. ఎలా చెప్పానో అలానే వాడుకుంటున్నారు. నా దగ్గర అంతకుముందు తీసుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉందన్నారు. ఫోన్ చేసి మరలా చెప్పారు, వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా రికమెండ్ చేశారు. ప్రాబ్లమ్స్ అనేవి ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనిషి అనే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది హిందూ కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ, బౌద్ధ కానీ, ఇంకేదైనా కానీ, జైన్ కానీ, ఎవరైనా కుల మతాలకు అతీతంగా, తర్వాత పోతే పుట్టిన పిల్లకా నుంచి పండు ముసల వరకు ధరించదగిన మాల మేడం.
ఓకే
దీనికి అంతేగాని హిందువులే ధరించాలి, క్రిస్టియన్ ధరించ అన్న అలాంటిది ఏమీ అవసరం లేదు, అందరూ ధరించదగిన మాల.
ఓకే. సో ఇప్పుడు హిందువులు అంటే మనం గుడికి వెళ్ళి పూజ చేయించి అభిషేకం చేయించాలి. మరి ముస్లిమ్స్కి కానీ ఇంకా క్రిస్టియన్స్ కానీ మరి వాళ్ళు పాటించవలసిన నియమాలు ఏంటి, నిబంధనలు?
ఎస్ ఎస్ మేడం, కరెక్ట్గా చాలా బాగా అడిగారు. ఇంతవరకు ఎవరు అడగలే వాళ్ళు ఎలా పాటించాలి, ఏంటి, ఎక్కడ పూజ చేయించుకోవాలి. ఏం లేదు మేడం, వాళ్ళు కూడా తీసుకున్నాక వాళ్ళ కులదైవము, వాళ్ళ ద దైవం ఎవరుంటారు, అది ముస్లిమ్స్ తీసుకుంటే అల్లా, క్రిస్టియన్స్ తీసుకుంటే యేసు ప్రభు, అక్కడికే తీసుకెళ్ళేసి అక్కడ పెట్టేసి వాళ్ళు ప్రార్థన పూజ చేసేసుకొని వాళ్ళకు ఉన్నటువంటి సమస్య ఏంటి అని అక్కడే తలుచుకొని తీరాలని చెప్పి అక్కడే మాల వేసేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా నియమాలు అంటారా, మనకే నియమాలు ఉంటాయి, వాళ్ళకి అయ్యే నియమాలు ఉంటాయి. ఇంకా పర్టికులర్గా ఏమీ తేడా ఏమి ఉండదు, అంతే సేమ్.
ఏం తేడా ఉండదు, సేమ్ పాటించు. ఓకే. సో మీకు ఇది చూసుకున్నట్టయితే ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అనేది?
మేడం, రెండు తెలుగు రాష్ట్రాల్లో karungali mala ఇంట్రడ్యూస్ చేసింది ఫస్ట్ మనమే మేడం.
ఓకే.
తర్వాత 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 one by one one by one ఇప్పుడు చాలామంది వచ్చారు. చిన్న అంగళ్ళలో కూడా దొరుకుతున్నాయి. ఫస్ట్ నుంచి మనమే దాదాపు one and half year above నుంచి మనం ఇస్తున్నాం మేడం మాల్లో.
ఓకే. సో మీరు ఎందుకు చేయాలనుకున్నారు మరి ఇదే?
అది డెస్టినీ మేడం, మనం ఏం చెప్పలేము. నేను ఒక చోటుకి వెళ్ళేసి తెచ్చుకున్న మాల. నేను అప్పుడు ఏం చేశానంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇట్లా పలానా చోట మాల దొరుకుతుంది అని చెప్పాను. చెప్పిన తర్వాత ఆ వే ఎలా వెళ్ళాలి ఆ టెంపుల్కి అని చెప్పి నేను ఒక నెంబర్ ఇచ్చాను. ఆ నెంబరు దానికి ఫోన్స్ వచ్చాయి. ఫోన్స్ రాగానే చాలామంది పాపం అక్కడికి వెళ్ళంగానే అక్కడ మాల దొరకపోవడము, దొరికినా కానీ అదే అధిక రేట్లకు అమ్మడం, రెండు వేలు, పదిహేను వందలు, రెండున్నర వెయ్యి అట్లా అమ్ముతున్నారు. ఇదన్నా విషయము కొంచెం నా మాకు ప్రొవైడ్ చేయండి అంటే సరే అసలు ఏంది what is what అనుకొని ఇంకా మనం కూడా మన తెలుగు రాష్ట్రాల్లో అందరికి అందించాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసి ఇప్పటికి అందిస్తున్నాం. ఇప్పటికి దాదాపు కొన్ని వేలల్లో ఇచ్చాం మేడం. వేసుకున్న వాళ్ళలో నైంటీ పర్సెంట్ హ్యాపీగా ఉన్నారు.
ఓకే. అంటే మీరు కూడా ధరించారు అని చెప్పారు కదా, అసలు మీ లైఫ్లో జరిగిన మార్పులు ఏంటి అసలు?
ధరించడం నా లైఫ్లో చాలా జరిగినాయి మేడం, చాలా అంటే చాలా జరిగినాయి. బిఫోరు నేను ఈ మాల వేసుకోకముందు నేను బిజినెస్ పెట్టా, ఫార్మాసిటికల్స్.
బిజినెస్ పెట్టి దాంట్లో దాదాపుగా ఒక ట్వంటీ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేశా.
హ్మ్.
ట్వంటీ ల్యాక్స్లో దాదాపు పదిహేను లక్షలు పోయినాయి. పదిహేను లక్షలు పోయినాయి. ఎప్పుడు టెన్షన్గా ఉండేది, నైటు నిద్ర పట్టేది కాదు. పన్నెండు ఒంటి గంట అయినా కానీ మెలకు వచ్చేసింది నాకు వెంటనే.
హ్మ్.
పన్నెండు ఒంటి గంటకే మెలకు వచ్చేది, ఎందుకంటే ఆ అప్పులు ఎలా తీర్చాలి ఏంటని. వేసుకున్న మాల తెచ్చుకొని వెల్ అండ్ గుడ్, బాగుంది నాకు. ఇప్పుడు అంత సెట్ రేట్ అయిపోయింది, ఆ అప్పులన్నీ తీరిపోయినాయి.
హ్మ్.
నా వల్ల నేను అందరికి ఇస్తున్నా బెటర్.
ఇంకొంతమంది అది కొంచెం సిల్వర్‌లో కలిపి వేయడం గానీ, గోల్డ్‌లో కలిపి వేయడం గానీ అలా వేయొచ్చా అసలు?
వేయొచ్చు మేడం, వేయొచ్చు. అంటే చాలామంది అడుగుతున్నారు నూట ఎనిమిది ఉండాలి కదా, మీరేంది సిల్వర్ గోల్డ్ అంటారు. నూట ఎనిమిది అనేది నో వన్ కరుంగల్ మాల్లో నూట ఎనిమిది పూసలు ఉంటాయి.
అవును.
నూట ఎనిమిది అనేది ఒకటి ఎనిమిది కలిపితే తొమ్మిది అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు సిల్వరు గోల్డ్ కాపర్లో చేసినప్పుడు ఏమవుతుంది అంటే నూట ఎనిమిది వేస్తే బాగా లాంగ్ వస్తుంది, బొడ్డు కిందకు వస్తుంది.
హ్మ్.
అప్పుడు ఏంటంటే అయ్యప్ప మాలలాగా వాటిలాగా రెండుగా వేసుకోవాలి. అది అందరికీ పాసిబుల్ కాదు, కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు.
అవును.
అప్పుడు ఏం చేస్తారంటే యాభై నాలుగు వేసుకోండి.
హ్మ్.
యాభై నాలుగు అంటే ఐదు నాలుగు తొమ్మిది, లేదా అరవై మూడు వేసుకోండి ఆరు మూడు తొమ్మిది, లేదా డెబ్బై రెండు ఏడు రెండు తొమ్మిది, అలా అలా వేసుకో, నాలుగు ఐదు నలభై ఐదు తొమ్మిది, అలాగా అలాగా మనం చే చేసి ధరించవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు దీంట్లో కూడా మనకి బ్రేస్‌లెట్ ఉంది. ఇంకా మన ద- మాల కూడా ఉంది కదా! అంటే దీంట్లో కూడా ప్రత్యేకమత ప్రత్యేకత ఏమైనా ఉందా?
అవును మేడం.
అంటే మాలకి ఒకలాగా, లేదు బ్రేస్‌లెట్‌కి ఒకలాగా, అంటే నాడికి వేస్తాం కదా!
ఎస్, ప్రత్యేకత ఏం లేదు మేడం.
సో దానికి ఏంటి అసలు?
మనం అసలు బ్రాస్లెట్ అనేది జస్ట్ పైకి కనపడడానికి వేసుకుంటారు అంతే.
హ్మ్.
కంపల్సరీ మాల ధారణ చేస్తేనే దాని యొక్క యూజ్ అనేది మనకు అర్థమవుతుంది.
ఓకే.
దాని ప్రతిఫలం అనేది, మాల యొక్క ప్రతిఫలం అనేది మనకి అర్థమవుతుంది.
హ్మ్.
ఆ మాల ధారణ కూడా తొమ్మిది వచ్చేటట్టుగా వేసుకోండి, అప్పుడు మీకు రిజల్ట్ చాలా బాగుంటుంది.
ఓకే.
ఆ ప్రతిఫలం అనేది ఈజీగా అర్థమవుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు మనం పూస అనేది గుచ్చేదే కదా! సో లోపల ఉండే థ్రెడ్ కానీ తెగిపోవడం అలాంటి సందర్భాలు ఏమైనా?
అవును మేడం, తెగదు మేడం, తెగదు. చాలా గట్టిగా ఉంది, మీరు చూడొచ్చు. ఈ థ్రెడ్ చాలా గట్టిగా ఉంటుంది.
హ్మ్.
ఈ ట్రైన్ దారం అంటాము మనము. ఇప్పుడు బ్యాట్లు ఏమైనా తెగుతాయి కదా, వాటికి కడతాం బ్యాట్లు కట్ అయినప్పుడు.
ఓకే.
అసలు సామాన్యంగా తెగవు, చాలా గట్టిగా ఉంటుంది. అట్లా ఏముండదు మేడం.
ఓకే. సో ఇవంతా పక్కన పెడితే ఇప్పుడు ఏ ఏజ్ లిమిట్ వాళ్ళు వేసుకుంటారో? అందరూ వేసుకోవచ్చా?
అందరూ వేసుకోవచ్చు మేడం. పుట్టిన పిల్ల పిల్లల కాడ నుంచి పండు ముసలి వరకు అందరూ ధరించదగిన మాల.
హ్మ్.
దీనికి మాడ మగ అంటూ ఏమి రిస్ట్రిక్షన్స్ ఉండవు, అందరూ హ్యాపీగా వేసుకోవచ్చు.
ఓకే. కొంతమంది దీని కాస్ట్‌ని కూడా ఎక్కువ అలా ఫీల్ అవుతున్నారు. అంటే సామాన్యులకి అనేది అది చాలా ఎక్కువ. Thousand rupees, thousand fifteen hundred ఇలా. సో వాటిలో మన ప్రైస్‌లోకి వచ్చేంత అంటే అందరు సామాన్యులు కొనుక్కునే అంత ఉండే అవకాశం ఉందంటారా మరి?
ఉంది మేడం, ఉంది ఉంది. మనం అట్లాగే ఇస్తున్నాము, అడిగిన వాళ్ళకి ఇస్తున్నాము. మనము మామూలుగా రీజనబుల్ రేట్లకే ఇస్తున్నాము, వాళ్ళు హ్యాపీగా కొనుక్కుంటున్నారు.
హ్మ్.
ఎందుకంటే బయట మీరు అన్నట్టు పదిహేను వందల నుంచి ఎబోవ్ ఉంది, పదిహేను వందలు, కొంతమంది మూడున్నర వెయ్యికి అమ్ముకుంటున్నారు.
అవును.
అవన్నీ మనం వాళ్ళని విమర్శించకూడదు, మనకు అనవసరం. మనమైతే రీజనబుల్ రేట్లకి ఇస్తాం, అది మేడం.
ఓకే. ఆడవారైతే ఎన్ని పూసలు ధరించాలి? మగవారైతే ఎన్ని పూసలు ధరించాలి?
అదే మేడం, ఎవరైనా ఆడవారు మగవారు అనే ఏం లేదు, ఎవరైనా నూట ఏ తొమ్మిది సంఖ్య వచ్చేటట్టు ధరించాలి. కాకపోతే దాంట్లో ఇప్పుడు ఆడవారికైతే ఇది ఎయిట్ ఎంఎం సైజు, ఇది ధరించడం కొంచెం కష్టం అవుతుంది.
ఓకే. హ్మ్.
ఇది బాగా లాంగ్ వస్తుంది, పూస కూడా లావుగా ఉంటుంది.
అవును.
వీళ్ళ కోసం ఏంటంటే ఆడవారి కోసం మన దగ్గర సిక్స్ ఎంఎం ఉంది మేడం.
ఓకే.
సిక్స్ ఎంఎం మాల, ఇది నూట ఎనిమిది పూసలు ఉంటుంది. ఇవి ధరించవచ్చు.
హ్మ్.
ఇవి కొంచెం సన్నగా ఉంటుంది, హ్యాపీగా ధరించవచ్చు.
ఓకే. అంటే నూట ఎనిమిది పూసలు దానికి దీనికి డిఫరెన్స్ ఒకసారి.
చూడండి,
ఓకే. సో ఇది లెంత్ తక్కువ ఉన్నా కూడా వన్ నాట్ ఎయిట్ పూసలు వస్తున్నాయా?
వన్ నాట్ ఎయిట్ వస్తుంది మేడం.
ఓకే.
సిక్స్ ఎంఎంలో వన్ నాట్ ఎయిట్ వస్తుంది.
ఇది లెంత్ ఎక్కువ ఉన్నా కానీ one nought eight.
one not eight అంటే పూస సైజు ఉంటుంది మేడం. మీరు పట్టుకున్నది సిక్స్ ఎంఎం, అది పూస సన్నగా ఉంటుంది, అది ఎయిట్ ఎంఎం సైజు లావుగా ఉంటుంది.
Okay. ఓకే.
అదే మేడం,
సో అవును, థ్రెడ్ కూడా స్ట్రాంగ్గా ఉంది.
స్ట్రాంగ్గా ఉంటుంది మేడం, సామాన్యంగా తెగదు.
సో ఇది ఆర్డర్ చేయాలి అంటే మీ దగ్గర ఎలా అసలు ప్రాసెస్ ఏంటి?
ఎస్ మేడం, మన దగ్గర మనకి వాట్సాప్ నెంబర్ ఉంది, కాల్ అయినా చేయొచ్చు, వాట్సాప్ అయినా చేయొచ్చు. మీకు మాలలు కావాలంటే ఖచ్చితంగా eight double three one double eight five one six two ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి.
okay.
ఖచ్చితంగా మంచి ఒరిజినల్ మాలలు అయితే నేను ప్రొవైడ్ చేయగలను మీకు.
సో చూసారు కదా karungali mala గురించి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో, ఏ విధమైన లాభాలు ఉన్నాయో. ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే ఎవరైనా ధరించవచ్చు. అది కూడా మన ప్రైస్లో, ఏ మిడిల్ క్లాస్ వాళ్ళైనా సరే మన ప్రైస్లో కొనుక్కునే తగే విధంగా మన ముందుకు తీసుకొచ్చారు బోస్ గారు అయితే. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సైనింగ్ ఆఫ్ రక్షితారెడ్డి.